కృపా, నీ కృపా.
Thank you Lord.
కృపా, కృపా, కృపా.
అవును ప్రభువా.
కృపా, కృపా, Krupa.
Thank you, Thank you for this grace.
నీ కృపా, నీ కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం.
Amen.
ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం.
ఎంత మధురమైన స్వరం అది. అది వింటూ ఉంటే వినబుద్ధవుతుంది. కృపను గూర్చి పాడుతూ ఉంటే పాడబుద్ధవుతుంది. ఎందుకంటే అది కృప పొందుకున్న వారికి అర్థమవుతుంది. ఆ కృపను పొందుకున్న బిడ్డలకి అర్థమవుతుంది. నా ప్రియమైన సోదరుడా, మనలాంటి నీచుణ్ణి ప్రేమించినది ఆ కృప. మనలాంటి పాపిని రక్షించింది ఆ కృప. ఇప్పుడు యుద్ధములను జరిగిస్తున్నది ఆ కృప. విజయోత్సవముతో ఊరేగిస్తున్నది ఆ కృప. మన హృదయమునకు భయము నేర్పినది ఆ కృప. మన కలవరములను తీసివేస్తున్నది ఆ కృప. ఎంత గొప్ప కృప అది. ఏమీ అక్కర్లేదు మనకు. దేవుణ్ణి అడుగుదాం, ఏమీ అక్కర్లేదు దేవా మాకు, నీ కృప చాలు మాకు. నిజమే, మీరు పౌలు గారితో ఎందుకన్నారో మాకు ఇప్పుడు అర్థమవుతున్నది. నా కృప నీకు చాలునని ఆ రోజు అంత పెద్ద ప్రవక్తతో నువ్వు ఎందుకన్నావో ఇప్పుడు అర్థమవుతున్నది. ఎస్ లార్డ్, మీ కృప మాకు చాలు దేవా. మా జీవితంలో మాకెన్నో బలహీనతలు ఉండొచ్చు, మా జీవితంలో మాకెన్నో కొరతలు ఉండొచ్చు, మా జీవితంలో మేము ఎన్నో ఈ లోకపరంగా పొందుకోకుండా ఉండవచ్చు. అయినా మాకు అవన్నీ కాదు ముఖ్యం, నీ కృప కావాలి. నీ కృప చాలు దేవా మాకు, నీ కృప చాలు దేవా మాకు. ఓన్లీ your grace, నీ కృప మాకు చాలు ప్రభువా. Thank you Lord. ఈ రాత్రి మీ రెండు చేతులు పైకెత్తి నాకు నీ కృప చాలు ప్రభువా అని అడగండి. తండ్రి, నాతో పాటు అనండి, తండ్రి నీ కృప నాకు చాలును. తండ్రి నీ కృప నాకు చాలును. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, కృప కలిగిన దేవా, కృపలో ఐశ్వర్యవంతుడగు దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన వాడా, నీకు వందనాలు. ఈ రాత్రి దేవా, నీ వధువుకు మాత్రమే అర్థమయ్యేది ఈ కృపా వర్తమానము.
ప్రభువా, ఆ వధువుగా మమ్మల్ని ఉంచినందుకు వందనాలు, ఆ వధువుగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు వందనాలు, ఆ వధువుగా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు. అందుకే ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది, అన్నిటికంటే ఉత్తమమైనది, జీవము కంటే ఉత్తమమైనది నీ కృపను మేము కోరుకుంటున్నాం దేవా. మాకు నీ కృప కావాలి, మాకు నీ కృప కావాలి, అది చాలు ప్రభువా. ఈ లోకంలో మాకేమీ లేకపోయినా మాకు అభ్యంతరం లేదు. ఈ లోకంలో మాకేమీ లేకపోయినా మాకు ప్రభువా బాధ లేదు. కానీ కృప మాత్రం మమ్మల్ని విడిచిపెట్టవద్దు ప్రభువా. కృప మాత్రం మమ్మల్ని వదిలిపెట్టవద్దు ప్రభువా. కృప వెంబడి కృపను పొందుకుంటూనే ఉండాలి మేము. కృప వెంబడి కృపను, అత్యధిక కృపను మేము పొందుకుంటూ ముందుకు వెళ్ళాలి ప్రభువా. మాకు కృపను దయచేయి, మాకు కృపను దయచేయి దేవా. మాకు నువ్వు కావాలి యేసయ్యా, మాకు నువ్వు కావాలి. ఆ కృప ఎవరో కాదు, నువ్వై ఉన్నావు. ఆ కృప ఎవరో కాదు, నీ ప్రేమ అయి ఉన్నది. అందుకే నేను కోరుకుంటున్నాను దేవా, మాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు దేవా, నీవు మాలో ఉంటే చాలు తండ్రి. నువ్వు మాకుంటే చాలు ప్రభువా, మాలో ఉంటే చాలు ప్రభువా. ఈ లోకంలో మేము దేన్నైనా జయించగలుగుతాం. ఎందుకంటే లోకంలో ఉన్న వానికంటే మాలో ఉన్నవాడు గొప్పవాడని మేము నమ్ముతున్నాము దేవా. దేవా మాకు అది కావాలి దేవా. ఈ లోకాన్ని జయించగలిగేది మాలో ఉన్న నీ కృపనే ప్రభువా, మాలో ఉన్న నువ్వే ప్రభువా. ఈ లోకమును కానీ, ఈ లోక ఆశలు కానీ, ఈ లోకం యొక్క శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని మేము జయించగలిగాము అంటే అది నీ కృప, అనగా నీవు మాలో ఉండుట వలన మాత్రమే అవుతుంది ప్రభువా. అది మాకు దయచేయి తండ్రి, ఈ రాత్రి మాకు దయచేయి దేవా. ఎస్, we want it, మాకు కావాలి అది. మేము యుద్ధాలను జయించాలి. మేము పాపము చేసి కృప పొందుకోవడం కాదు, పాపమును జయించే కృప కావాలి మాకు, పాపమును ఓడించే కృప కావాలి మాకు. నువ్వు ఎలాగైతే కృప సత్య సంపూర్ణుడిగా వచ్చినప్పుడు నువ్వు ఎలాగైతే ప్రభువా కృప అని నీవు ఎలాగైతే పాపాన్ని, లోకాన్ని, శాపాన్ని జయించావో, మేము కూడా ఆ కృప పొందుకున్న జనులుగా జయించే భాగ్యం మాకు దయచేయి. ఎందుకంటే ఇది జయించే కాలమై ఉన్నది. వాగ్దానం చేసావు, జయించిన వానిని నేను జయించి నా తండ్రి సింహాసనం పైన కూర్చున్న ప్రకారముగానే జయించిన వానిని నాతో కూడా నా సింహాసనం పైన కూర్చుండనిచ్చేదనన్నావు. ఓ దేవా, మేము నిజంగా నీ రాణిగా నీ పక్క కూర్చోవాలని ఆశిస్తున్నాం. నువ్వు మా రాజు అయితే మేము నీ రాణి అయి ఉన్నాము, నీ పరలోకపు రాణి అయి ఉన్నాము, మేము నీ భార్య అయి ఉన్నాము. నీ సింహాసనమును పంచుకోగలిగిన ఏకైక వ్యక్తి అది కేవలము నీ రాణిగా ఉంటే తప్ప, నీ భార్యగా ఉంటే తప్ప ఎవరునూ ఆ సింహాసనం పైన కూర్చోలేరు ప్రభువా. మాకు ఆ గొప్ప ఆధిక్యతనిచ్చినందుకు వందనాలు, మాకు గొప్ప కృపనిచ్చినందుకు స్తోత్రాలు.
మాకు అది ఇచ్చినందుకు వందనాలు దేవా. వచ్చిన ప్రతి బిడ్డ ఈ రాత్రి వర్తమానాన్ని మర్చిపోకుండా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ధ్యానించే భాగ్యము దయచేయి. తిని పడుకునేటప్పుడు కూడా ధ్యానించే భాగ్యము దయచేయి. లేచినప్పుడు మరలా ధ్యానించే భాగ్యము దయచేయి. ప్రభువా, ఆ విధంగా వారు ధ్యానించి ఇంకెక్కువ కృపకు పాత్రులుగా ఉన్నట్లు సాయం చేయమని నీకు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ఈ సమయం.